తక్కువ సమయంలో మీ ఊరు నుండి వచ్చి ఈ సెలబ్రేషన్స్లో భాగం అయినందుకు, అట్లానే అందరికీ, గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ఇది ఏదో ఒక సంతోషం కోసం అందరూ యువకులు చాలా మంది ఎప్పుడు వచ్చినా ఊరికి క్రికెట్ ఏదో ఒకటి ఆడుతుంటారు, చాలా ఉత్సాహంగా ఉంటారు. ఏదో ఒకటి చేద్దాం ఊరికి అని వాళ్ళ ఐడియాతో మెల్లిగా స్టార్ట్ చేసింది. ప్రతిసారి కొంచెం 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 పెరుగుతూ 25 మంది మొదటిసారి, ఇయ్యలే ఇంకో 20 కూడా అయిపోతుండే డబ్బులు తీస్తే. చాలా సంతోషం వేస్తుంది. మొదట ఎప్పుడు కానీ స్టార్ట్ చేసే ముందు ఇది అవుతుందా కాదా, అందరు వెళ్తారా వెళ్ళరా అన్నట్టే ఉంటుంది. కానీ ఒక్క యువకుడు ముందు వచ్చిండు అంటే ఇక మెల్లగా ఇక అందరు మొత్తం ఈడ ఉన్నదంతా వస్తారు. ఆ వచ్చిన తర్వాత ఇంకా ఉత్సాహం 100 రెట్లు పెరుగుతుంది. ఆ వచ్చే వరకు అరే అప్పటి వరకు ఇంకో అరే చేద్దామా వద్దా, ఎవరు వస్తలే, ఎట్ట పడుతున్నాం అది ఇది. కానీ ఒక్కళ్ళు ఇద్దరు వచ్చిర్రు అంటే అది 100 మొదటిసారి మంచిగా అనిపించింది పిల్లలే. ఇప్పుడు వాలీబాల్ ఇప్పుడు ప్రతి నాన్న అన్నట్టు నేను చేసిందే కరెక్ట్ అన్నట్టే ఉంటుంది. కానీ ఆట స్టార్ట్ చేసినాక చూస్తే చాలా ఆనందం అవుతుంది, అది ఎంత బాగా ఆడుతున్నారు అని. అదే ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్లస్ ప్రతి ఒక్కరు, నేను ఇప్పుడు కొందరు పేర్లు తీసుకోవాలని ఉంది, కానీ మిగతా వాళ్ళని కూడా అదేంటి డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నిలబడ్డ ప్రతి ఒక్కరు ఎప్పుడో ఒకరు వాళ్ళ వంతు చెయ్యేసిండ్రు, చెయ్యి అందించిండ్రు ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి. ప్రతిసారి నేను ఒక్కడిని చేసింది కాదు, ఇది వాళ్ళు చేసిందే. నేను ఎన్నుకోండి సహాయ సహకారాలు అందించిన ఆ 3 రోజులు ముందున్నా, లేకపోతే దీన్ని నడిపించింది యువకులే. అందరికీ thank you మళ్ళొకసారి. ఇటు అట్లాంటి ఇవ్వడం సరే, మహిళలకు కూడా ఏదో ఒకటి ఒక కార్యక్రమం లాగా పెడితే బాగుంటుంది అనిపించింది. ఇది స్టార్ట్ అయింది. ఇట్లే ఇదనే కాదు, ఇంకేదైనా మంచి ప్రోగ్రామ్ రాజకీయాలకు అతీతంగా ఊరికి ఉపయోగపడేది ఏదున్నా మా వంతు సహకారం ఉంటుంది. Thank you.